జీటీవీ న్యూస్కి స్వాగతం. వాట్సాప్ గ్రూపుల్లో విమర్శలు చెయ్యొద్దు. నగర కళింగ కోమటి సంఘం సమావేశంలో తాజా మాజీ అధ్యక్షులు నాగరాజు ఆవేదన. కళింగ కోమటి సంఘాల వాట్సాప్ గ్రూపుల్లో వ్యక్తిగతంగా కానీ సంఘాలపైన కానీ వ్యతిరేకత మెసేజ్లు పెట్టి వ్యక్తులను, సంఘాలను కించపరచవద్దని, దీనివల్ల ఇతర కులాల వద్ద మన కులం దిగజారిపోతుందని శ్రీకాకుళం నగర కళింగ కోమటి సంఘం తాజా మాజీ అధ్యక్షులు ఊన్నా నాగరాజు అన్నారు. ఇటీవల శ్రీకాకుళం పట్టణంలో దివంగత కళింగ కోమటి నేత వైసిరాజు అప్పలరాజు సంఘం భవనంలో నగర సంఘం సమావేశం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన ఊన్నా నాగరాజు మాట్లాడుతూ, అన్ని కులాల్లో కల్లా తెలివైన కులం కళింగ కోమటి కులమని, అయితే ఈ కులంలో ఐకమత్యం లేదని, ఐకమత్యంగా ఉంటే జాతి అభివృద్ధి చెందుతుందని, కానీ వాట్సాప్ గ్రూపుల్లో, సోషల్ మీడియాలో ఒకరిపై ఒకరు వ్యక్తిగతంగా సంఘాలపైన వ్యతిరేకత మెసేజ్లు పెడుతూ కళింగ కోమటి కులాన్ని, సంఘాల తరపున పరువు రోజురోజుకు దిగజార్చేస్తున్నారని ఆవేదన చెందారు. దయచేసి నేటి నుంచి వ్యక్తిగతమైన విమర్శల మెసేజ్లు మానుకోవాలని, నా అధ్యక్ష పదవికి రాజీనామా చేసే ముందు ఇది నా చివరి కోరికని, దయచేసి అందరూ ఇది పాటించి కులం గౌరవం కాపాడాలని కోరారు. 2000 సంవత్సరంలో నేను శ్రీకాకుళం నగర సంఘం అధ్యక్షునిగాను నన్ను నగర కళింగ కోమట్లు ఎన్నుకున్నారని, నా పనితీరు నచ్చి 2023లో కూడా మళ్లీ నన్నే ఎన్నుకున్నారని అన్నారు. నాటి నుండి నేటి వరకు అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు చేశానని, పేదలకు ఉచిత భోజనాలు, సంక్రాంతి సమయంలో చీరలు, బట్టలు పంపిణీ, నగర కళింగ కోమట్ల వ్యాపారాలు సంఘం పెద్దల సహాయ సహకారాలతో చేశానని, సంఘం డబ్బుల్లో ఒక్క పైసా కూడా తీయలేదని, నేటికి సంఘం ఖాతాలో 80 లక్షల రూపాయలు ఉన్నాయని అన్నారు. ఇక నుంచి నగర సంఘానికి ఎవరు అధ్యక్షుడిగా ఉన్నా సరే సంఘ భవనం ఖాతాలో డబ్బులు ఖర్చు పెట్టకుండా ఆర్థికంగా అవకాశం ఉన్న వాళ్ళందరికీ సహాయ సహకారాలు అడిగి చేయాలని కోరారు. నా వంతు సహాయ సహకారం నగర కోమటి సంఘానికి ఎల్లప్పుడూ ఉంటుందని, నాకు రెండుసార్లు నగర కళింగ కోమటి సంఘం అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సమావేశంలో శ్రీకాకుళం నగర కళింగ కోమట్ల పెద్దలు, వ్యాపారులు పాల్గొన్నారు.
నా లాస్ట్ రిక్వెస్ట్, మన గ్రూపుల్లో దయించి ఈ వ్యతిరేకత మెసేజ్లు పెట్టి మన గ్రూపులు, మన సంఘాన్ని కించపరచకండి. మన కులాన్ని కేవలం ఈ గ్రూపుల్లో వచ్చే విషయాల మీదే మొత్తం మన కులం చిన్న చూపు చూస్తున్నారు అందరూ. దయించి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, గ్రూపుల్లో ఈ మెసేజ్ వస్తే సార్ పెట్టకూడదని నేను నా రిక్వెస్ట్, నా లాస్ట్ రిక్వెస్ట్ ఇది. నా పదవి విరమణ అయ్యే టైంలో మీరు దయించి అందరూ కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాను.
బ్యాంక్ అకౌంట్లో 80 లక్షల రూపాయలు ఉన్నది. దీనికి పివి రమణ గారు 40 లక్షలు, ఇవే నా సొంత డబ్బు కాదు, నేను ఇది గణించింది కాదు. ఈ బిల్డింగ్ అద్దె వచ్చిన డబ్బులు ఈ పోనండి, నేను బ్రీఫ్ చేస్తాను. అంతా మనమే పేరు సార్ 80 లక్షల రూపాయలు ఉన్నది. ఇది రేపు బిల్డింగ్ డిస్పెన్స్ చేస్తే ఈలోగా 1 కోటి రూపాయలు అవుతుంది. బిల్డింగ్ డిస్పెన్స్ చేసేటప్పటికి అది పనికొస్తుంది నా అభిప్రాయం. అదొకటి. ఏ రూపాయి ఖర్చు పెట్టినా అంటే అధ్యక్షుడు మీటింగ్ కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నాను, పివి రమణ కానీ నేను కానీ ఇప్పుడు ఇద్దరు అధ్యక్షుల కింద అంతకుముందు సంగతి వదిలేయండి. ఇప్పుడు మీ ఇద్దరం చేసేటప్పుడు ఈ వచ్చిన అద్దెంతా బ్యాంక్ డిపాజిట్ చేయడమే తప్ప అందులో ఒక రూపాయి కూడా మేము వాడలేదు. ఏ కార్యక్రమం చేసినా అందరూ మీ పెద్దలందరి దగ్గర అడుక్కోవడం, ధనుష్టం సరదాగో బతినాడో గట్టిగా అడుగో తీసుకొచ్చి మీ అందరి దగ్గర తీసుకొచ్చి మేము కార్యక్రమం చేశాం. కాబట్టి ఆ డబ్బుల్లోన కార్యక్రమం చేయడానికి కానీ ఆ కార్యక్రమం ఆ డబ్బులు ముట్టుకోవడానికి కానీ గతంలో జరగలేదు, ఇక ముందు కూడా జరగదు అనే విషయాన్ని సభాముఖంగా నేను చెప్పకపోతే ఎప్పుడు చెప్తాను? ఇప్పుడు చెప్పకపోతే నేను ఎప్పుడు చెప్తాను? ఏమని ఎప్పుడు చెప్పాలి? అందుకే సభాముఖంగా మీ అందరి సమక్షంలో చెప్తే రేపు పొద్దున దీనికి ఎఫెక్ట్ ఉంటుంది. అందుకే చెప్తున్నాను. మరో విధంగా అనుకోకండి, మధ్యలో కలిపినందుకు. చెప్పండి ప్రసాద్ గారు.
ఆ డబ్బులు ట్రస్ట్ డబ్బులా సంఘం డబ్బులు?
సంఘం డబ్బులు, సంఘం డబ్బులు, ఈ నగరం మొత్తం సంఘం డబ్బులు, ఈ నగర సంఘం డబ్బులు. కూర్చోండి దానికి
ఈ తక్కువ ఆ తక్కువ కాదు ఇప్పుడు మధ్యలో.
ఏది మాట్లాడి తప్పంటే ఎవడే మాట్లాడు. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. అన్ని ప్రశ్నలు కావాలంటే మీటింగ్ ఈసారి పెడితే డబ్బులు రండి. ఇలా ఇంత సమావేశంలో చెప్పలేను ఏది.
సంబంధం పెట్టుకుంటే.
ఇంత సమావేశంలో ఇంతమంది ఉన్నారు కదా, చెప్తున్నాను అందరూ. ఉండండి సార్, ఉండండి. అదే.